బీజేపీ ప్రభుత్వం, మోడీ అమిత్ షాలు దేశాన్ని ఏలుతున్నారు. పాలకులు రైతాంగం పండించిన పంటలకి మద్దతు ధరలు ఇవ్వటం లేదు, గిట్టుబాటు ధరలు ఇవ్వటం లేదు. పోగా మన వ్యవసాయ రంగాన్ని, మన రైతాంగాన్ని, మన వ్యవసాయాన్ని మొత్తం టోటల్ గా కార్పొరేట్ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో ఆదాని, అంబానీ కంపెనీలకి ధారాదత్తం చేయటానికి ఈ పాలకులు పూనుకున్నారు. ఇట్లాంటి ఒక పాలకులు అది ఒకటే పూనుకోవటమే కాకుండా ఈ రోజు మధ్య భారతంలో ముఖ్యంగా ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా, సాంస్కృతికంగా వెనకబడ్డటువంటి జాతిని హననం చేసేటువంటి, హత్యలు చేసేటువంటి కార్యక్రమానికి పూనుకున్నది. ఎందుకంటే మధ్య భారతంలో ఇరవై తొమ్మిది రకాల ఖనిజ సంపదలు ఉన్నాయి. ఆ ఖనిజ సంపదలంతా కార్పొరేట్ పెట్టుబడిదారులకి కట్టబెట్టేందుకు పాలకులు పూనుకున్నారు. అట్లాంటి ఒక చర్యల్ని ఆదివాసీలు వ్యతిరేకిస్తున్నారు. అయ్యా, వన్ ఆఫ్ సెవెన్ చట్టానికి వ్యతిరేకం, ఇది పీసా చట్టానికి వ్యతిరేకం, ఇది వన్ ఇది అడవి హక్కుల చట్టానికి వ్యతిరేకం, ఆదివాసీ గిరిజన చట్టాలకి వ్యతిరేకం. ఈ చట్టాల్ని ఉల్లంఘిస్తూ నువ్వు కార్పొరేట్ పెట్టుబడిదారులకి మా సంపదనంతా, మా అడవినంతా దోసి పెడతామంటే మేము ఊకునే లేదని చెప్పి అక్కడ ఆదివాసీలు ఎదురు తిరుగుతున్నారు. వాళ్ళని మొత్తం జనవరి నుంచి ఇప్పటి వరకు దాదాపు సుమారు ఏడు వందల మందిని హత్య చేయటం అనేటువంటిది జరిగింది. వారికి అండగా, రక్షణగా వాళ్ళ సంపదని కాపాడేందుకు పూనుకున్నటువంటి మావోయిస్టుల్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా అంతం పొందిస్తున్నని చెప్పి వారి అధినాయకత్వాన్ని, వాళ్ళ క్యాడర్ని దాదాపు వందలాది మందిని బూటకపు హత్యలు చేస్తున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది మనం చూస్తున్నాం. చూస్తూనే రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా నక్సలిజాన్ని లేకుండా చేస్తానంటుండు. అది సాధ్యమవుతుందా? దోపిడున్నంత కాలం, ఇక్కడ ఆకలి ఉన్నంత కాలం అది ఖచ్చితంగా ఉంటది, ఉండి తీరుతది. కొద్ది మంది లొంగిపోవచ్చేమో కానీ ఆ మార్క్సిజం, ఆ నక్సలిజం అనే భావజాలాన్ని నీ తరం కాదు, నీ అబ్బ తరం కాదు. మోడీ అమిత్ షాలు జాగ్రత్తగా వ్యవహరించండి, బాధ్యతాయుతంగా వ్యవహరించండి. రాజ్యాంగాన్ని ప్రమాణం చేసి గద్దెనెక్కారు. రాజ్యాంగ విరుద్ధంగా వాళ్ళంతా ముందిస్తామంటే వాళ్ళ వెనక, ఆ విప్లవ పంద వెనక భారతదేశంలో ఉండేటువంటి నూట నలభై ఆరు కోట్ల మంది ప్రజానీకం ఉంటే ఎనభై కోట్ల మంది తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవటానికి బట్ట లేనటువంటి పేదరిక జనం ఉన్నారు. ఆ జనం ఎంత, ఆ జనం అంతా కూడా ఇవాళ నక్సలైట్లని, విప్లవకారులని, వాళ్ళ సిద్ధాంతాల్ని బలపరుస్తున్నారు అనేటువంటిది గుర్తుపెట్టుకో. వాళ్ళందరిని అంతా మందిస్తావా? వాళ్ళని నిర్మూలించడం నీ తరం అవుతుంది అనేటువంటి చెప్పి మేము అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. కామ్రేడ్ రవణ్ అందించినటువంటి ప్రజాయుద్ధ పంద మార్గంతో ఈ గడ్డ మీద పోరాటాల పోరుగడ్డ అయినటువంటి పిండిపోలు నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. ఎవరిని? అమిత్ షాని, మోడీని, మతోన్మాద బీజేపీ ప్రభుత్వాన్ని. ఏక రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి టిఆర్ఎస్ మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో రేవంత్ రెడ్డి గవర్నమెంట్, అది కూడా కార్పొరేట్ పెట్టుబడిదారులకే అనుగుణంగా వ్యవహరిస్తున్నది. అది ఇచ్చినటువంటి ఏడు గ్యారంటీలు ఏవైతున్నాయో ఏ ఒక్క గ్యారంటీని కూడా ఇవాళ అమలు చేసేటువంటి ఒక స్థితిలో ఆ ప్రభుత్వం లేదు. లేకపోగా ఇవాళ రైతులు పండించిన పంటలకి మద్దతు ధర లేవు, గిట్టుబాటు ధర లేవు. పైగా తుఫానుతోటి తడిసిపోయినటువంటి ధాన్యాన్ని కొనకుండా అనేక షరతులు పెట్టి రైతాంగాన్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నది. ఈ ప్రభుత్వాలు మన కోసం ఉన్నాయా లేకపోతే పెట్టుబడిదారులకి దోషి పెట్టేటువంటి వాళ్ళ కోసం ఉన్నాయా అనేది చూస్తే వాళ్ళ కోసమే ఉన్నాయని చెప్పి ఈ రోజు వాళ్ళ పరిపాలన కనపడుతున్నది. కాబట్టి పాలకులకి ప్రభుత్వాలకి వ్యతిరేకంగా ప్రజాయుద్ధ పంద మార్గంలో రవన్న అందించినటువంటి ఎర్ర జెండా వెలుగులో ముందుకెళ్తాం. ఖచ్చితంగా ఈ దోపిడీ వ్యవస్థని సాయుధ తిరుగుబాటు ద్వారా కూల్చివేస్తామని చెప్పి పాలకుల్ని హెచ్చరిస్తూ విప్లవకారులకి ఈ ఇరవై ఐదు వేల మంది అరవై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల మంది విప్లవకారులు అమరత్వం చెందారు. వాళ్ళ అడుగు జాడలలో ప్రయాణిస్తామని చెప్పి వారు రచించినటువంటి దోపిడీ రహిత వర్గ రహిత సమాజం కోసం కృషి చేస్తామని చెప్పి ప్రకటిస్తున్నాం.
అన్నకి అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ జిల్లా కార్యదర్శి రాజేంద్ర ప్రసాద్ అని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రియమైన ప్రజలారా, ఈరోజు రవన్న వర్ధంతి, అమరవీరుల వర్ధంతి భాగంగా ఇవాళ ఇవాళ సభ నిర్వహించుకుంటున్నాం. పిండిపోల్లో రవన్న స్తూపం దగ్గర ఈ సభని నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రధానంగా విప్లవకారుల యొక్క అమరత్వం నవంబర్లో ఎక్కువ మంది అమరులైనరు. వాళ్ళ వాళ్ళని స్మరించుకుంటూ నిరంతరం వాళ్ళ ఉద్యమ అనుభవాలను స్మరించుకుంటూ వాళ్ళ పోరాట అనుభవాలను స్మరించుకుంటూ ఇవాళ కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా గ్రామ గ్రామాన సభలు నిర్వహించుకుంటా ఉన్నాం. స్తూపాల దగ్గర నివాళులు అర్పించుకుంటూ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నాం. ఈ రోజు పిండిపోరు గ్రామంలో వాళ్ళ మనం బైక్ ర్యాలీ చేసుకొని స్తూపం దగ్గర కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఇవాళ మొత్తం కూడా ఈ ప్రాంతం సాయుధ పోరాటానికి కేంద్రంగా ఉన్నది. ఈ ప్రాంతం మొత్తం కూడా విప్లవ పార్టీలకు, దళాలకు, సాయుధ రైతాంగ పోరాటాలకు కూడా ఈ ప్రాంతం నిలయంగా మారింది. గతంలో అనేక మంది ఈ జెండా కోసం తన అమూల్యమైన ప్రాణాలు అర్పించిన దాంట్లో ఇవాళ సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నాడు. అదేవిధంగా ఈ ప్రాంత పెద్ద లీడర్ అయినటువంటి రాయల వెంకటనారాయణ గారి నాయకత్వంలో అనేక భూములు పంచిపెట్టడం జరిగింది. ఇవాళ కేశవపురం ప్రాంతం మొత్తం కూడా ఊరు నిర్మించబడ్డదని అంటే అక్కడ మొత్తం కూడా ఆ గ్రామాల్లో ప్రభుత్వ భూములు ఆక్రమించి అక్కడ ఇల్లు కట్టించడం జరిగింది.
చుట్టూ ప్రాంతం దమ్మాయిగూడలో ఉన్న నాగేశ్వరరావు గారికి వ్యతిరేకంగా, అదేవిధంగా హసనాబాద్లో సప్పల దొరకు వ్యతిరేకంగా, బస్సుల్లో భువనసుందరెడ్డికి వ్యతిరేకంగా, ఈ ప్రాంతం మొత్తం కూడా దొరలతోటి ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ దొరలకు వ్యతిరేకంగా విప్లవ పార్టీ అయినటువంటి సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన జరిగినాయి, కార్యక్రమాలు జరిగినాయి, సాయుధంగా తిరుగుబాటు చేసినటువంటి సందర్భాలు కూడా ఈ ప్రాంతానికి ఇవాళ అనుభవాలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. అందుకనే రాయల సుభాష్ చంద్రబోసు చిన్న చిన్నతనం నుంచే మొత్తం కూడా ఉద్యమ ప్రాంతాన్ని ఎంచుకొని ఉద్యమం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి. ఆయన జీవితం మొత్తం కూడా నలభై ఎనిమిది సంవత్సరాలు అజ్ఞాత జీవితం గడపటం అంటే అది మామూలు విషయం కాదనేది ఇవాళ చాలా మంది అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఒక నలభై ఎనిమిది సంవత్సరాలు అజ్ఞాతలో ఉండి ప్రజల తరపున పోరాడుతూ ఆదివాసులను మేలుకొల్పుతూ గిరిజనుల్ని ఉద్యమాలకు రప్పించుకుంటూ అనేక ప్రాంతాలు తిరుగుతూ మొత్తం కూడా ఇల్లు కానీ కుటుంబం కానీ చూడకుండా ఆ ప్రాంతాలను ఎంచుకొని ఇవాళ మొత్తం ప్రాంతాలు గోదావరిలో ప్రాంతం మొత్తం కూడా ఇవాళ పోరాటాలు కొనసాగించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇవాళ స్మరించుకుంటున్నాం. చంద్ర పుల్లారెడ్డి గారు ప్రతిఘటన రూపకల్పన చేసినటువంటి వ్యక్తి, ప్రతిఘటన పోరాటాల్ని మొత్తం ముందు తీసుకుపోయినటువంటి వ్యక్తి. అనేక మంది ఈ జెండా కోసం ప్రాంతాల్లో మొత్తం కూడా ప్రాణాలు అర్పించిండ్రు. ఈ మండలంలో కూడా కల్లూరు వాసయ్య గారు, కందాల నరసింహారెడ్డి గారు, మధ్య వెంకటరెడ్డి గారు, అనేక మంది ఇవాళ నిన్నగాక మొన్న మనం చనిపోయినటువంటి మన రావణబోయిన సీనన్న, ఇలాంటి వాళ్ళు ఈ జెండా కోసం ప్రాణాలు అర్పించారు. ఎమర్జెన్సీ మొత్తం కూడా డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ నిర్మించింది, కనపడితే కాల్చివేత పిలిపించింది. ఆ సందర్భంలో కూడా శ్రీపాద శ్రీహరి లాంటి వాళ్ళు అనేక మంది ఈ జెండా కోసం ప్రాణాలు అర్పించారు. ఇవాళ మోడీ ప్రభుత్వం ప్రధానంగా మొత్తం కూడా రెండు వేల మార్చి ఇరవై ఆరు కల్లా ఇరవై ఆరు కల్లా విప్లవకారులు లేకుండా చేస్తాం, జెండా ఎర్ర జెండా లేకుండా చేస్తాం, ప్రశ్నించే వాళ్ళని లేకుండా చేస్తాం, పోరాటాలు లేకుండా చేస్తాం, ఒకే దేశమైన పద్ధతిలో ఇవాళ మాట్లాడుతుండు. అది నిజమైతే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టింది, ఏం సాధించింది? ఎన్నికల్లో ఓడిపోయింది, గుణపాఠాలు తీసుకున్నది, ఇంటికి పోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. అనేక అనుభవాలు ఉన్నాయి. అందుకనే మోడీ అమిత్ షాలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అందుకనే ప్రజా పోరాటాల ద్వారానే ఏదైనా సాధించగలుగుతాం. అందుకనే ఈ మనం కూడా సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ మనం రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం జరుగుతున్నాయి, విస్తృతమైన కార్యక్రమం జరుగుతున్నాయి, పోరాటాలు కొనసాగించాలని చెప్తున్నారు. అందుకనే మనం ఆ పోరాటాల్ని ముందుకు తీసుకుపోవాలి. అమరులు ఏదైతే కలలు కొన్నారో పేదల రాజ్యం రావాలని, సమ సమాజం రావాలని ఏదైతే కోరుకున్నారో దాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో మన అందరం కూడా ముందు ఉండాలని అమరవీరుల్ని నిజంగా జోహార్లు అర్పిస్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అన్నకు అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు ఖమ్మం డివిజన్ కార్యదర్శి కోల లక్ష్మీనారాయణ మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇద్దరు డివిజన్ కార్యదర్శులు మాట్లాడవలసిందే, సరిపోదు.
కట్ చేయి, కట్ చేసి ఇంకోటి తీ.
కామ్రేడ్స్, ఈరోజు సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడు రవన్న స్తూపం వద్ద ఈ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా నివాళులర్పించడం అనేది జరిగింది. రవన్నకు విప్లవ జోహార్లు అర్పిస్తూ ఇవాళ అమరవీరుల ఆశయాలను ముందుకు తీసుకుపోయే దాంట్లో సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ అగ్రభాగాన ఉన్నది. ఇవాళ దేశంలో ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు, ఒక ప్రమాదకరమైనటువంటి వాతావరణం నెలకొని ఉన్నటువంటి పరిస్థితులలో రాయల సుభాష్ చంద్రబోసు లాంటి వాళ్ళు ఈ దేశంలో ఉన్నటువంటి విప్లవకారులు అందరూ కూడా ఐక్యం కావాలని చెప్పి కోరుకున్నటువంటి ప్రధానమైనటువంటి దాంట్లో ఉన్నాడు. ఇలా విప్లవోద్యమం దేశంలో అనేక రకాలుగా అనేక సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులలో ఇలా కమ్యూనిస్టులు, విప్లవకారులు కారణాలు ఏమైనప్పటికీ వివిధ రకాలుగా గ్రూపులుగా, ముఠాలుగా, పార్టీలుగా విభజించబడి ఉన్నటువంటి ఈ పరిస్థితులలో ఈ చీలికలు మొత్తం కూడా ఈ రాజ్యానికి అనుకూలంగా మారేటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్ని ఇలా విప్లవకారులు ఎదుర్కొంటున్నటువంటిది ఈ దేశంలో ఉన్నది. ఒక పక్కన హిందూ మతోన్మాదులు, ఒక పక్కన ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏం చెప్తా ఉన్నారు? కమ్యూనిజానికి కాలం చెల్లింది, కమ్యూనిస్టు సిద్ధాంతం ఈ ప్రజలకు వ్యతిరేకమైంది, ఈ ప్రజలకు ఉపయోగం లేనిది అని చెప్పి ఒక పక్కన చెప్తా ఉన్నారు. నిజంగా ఈ భారతదేశంలో లేదా ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిజం అనేది అనేక మందిని అనేక మందిని కాపాడింది, ప్రజలకు అన్నం పెట్టింది. ఇలా రెవెన్యూ లాంటి వాళ్ళు ఏం కోరుకున్నారు? అన్నం లేని వాళ్ళకు అన్నం కావాలన్నారు, గుడ్డ లేని వాళ్ళకు గుడ్డ కావాలన్నారు, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కావాలన్నారు, భూమి లేని వాళ్ళకు భూమి కావాలన్నారు, చదువుకోవడానికి విద్య కావాలన్నారు, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కావాలన్నారు, మౌలికపరమైనటువంటి సదుపాయాలు కావాలన్నారు. అలాంటి సదుపాయాల్ని కల్పించారు, లక్షలాది ఎకరాల భూముల్ని పంచిపెట్టారు, అనేక విజయాలు సాధించారు. ఈ కమ్యూనిస్టు జెండా కింద, ఈ ఎర్ర జెండా కింద, ఈ కమ్యూనిస్టు సిద్ధాంతం కింద అనేక సమస్యల్ని పరిష్కారం చేసుకోగలిగాం. ఇవాళ ఇంకా అనేక రకాల సమస్యలు, ఇంకా ఆకలి ఉన్నది, ఇంకా ఈ దేశంలో సమస్యలు ఉన్నాయి. ఈ దేశంలో అనేక రకాల సమస్యలతోని సమాజం రోజు కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితులలో ఒక పక్క దోపిడీదారులు, ఒక పక్క కార్పొరేట్ శక్తులు, ఒక పక్క ఇలా మతోన్మాదులు, ఒక పక్క కులోన్మాదులు, ఒక పక్క కమ్యూనిస్టులు ఒక పక్క ఉన్నటువంటి పరిస్థితులలో కమ్యూనిస్టులందరూ కూడా రెవెన్యూ ఏదైతే కోరుకున్నాడో ఆ ప్రకారమే కమ్యూనిస్టులందరూ ఐక్యం కావాలి, విప్లవకారులందరూ ఐక్యం కావాలి, విప్లవకారులందరూ ఐక్యమై ఈ దేశంలో భూమి భుక్తి విముక్తి కోసం పోరాటాలను ఉధృతంగా నిర్వహించాలి. ఇలా కమ్యూనిస్టులందరినీ ఐక్యం చేసేటువంటి దాంట్లో సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ అగ్రభాగాన ఉన్నది, ఆ కార్యక్రమాన్ని తీసుకుంది. కాబట్టి ప్రజలారా మీరందరూ కూడా ఆలోచించాలి. అమరవీరులు ఏదైతే మనకు జెండా ఇచ్చారో, ఏదైతే వాళ్ళ రక్తంతో తడిసినటువంటి ఎర్ర జెండా ఉందో ఆ జెండాని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నది.
ఈ దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశంలో శ్రామిక జనం ఏదైతే ఉన్నారో ఆ శ్రమజీవులకు అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. వీళ్ళందరినీ కూడా ఐక్యం చేసి, చైతన్యం చేసి ఈ దేశాన్ని విప్లవం వైపు, నూతన ప్రజాస్వామిక విప్లవం వైపు ఒక నూతన వ్యవస్థను స్థాపించే వరకు ఈ పోరాటాలని, విప్లవ పోరాటాలని, దీర్ఘకాలిక ప్రజాయుద్ధ పందా పోరాటాన్ని ఖచ్చితంగా కొనసాగించాలి. అందులో మీరందరూ కూడా భాగస్వామ్యం అయినప్పుడే ఈ అమరవీరులకు నిజమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళమైతాం. వాళ్ళ ఆశయ సాధనలో అందరూ ఐక్యంగా పోరాడాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ మీ అందరికి కూడా లాల్ సలాం.
అన్నకు అభినందనలు తెలియజేస్తూ పార్టీ పాలేరు డివిజన్ కార్యదర్శి వెంకటరామరెడ్డి అని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రియమైన కామ్రేడ్స్, ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా అమరవీరుల వారోత్సవాలు నవంబరు ఒకటి నుంచి తొమ్మిది వరకు జరపాలని చెప్పి ఈ తొమ్మిదవ తారీఖు నాడు ప్రతిఘటన పోరాట సిద్ధాంతకర్త అయినటువంటి కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి వర్ధంతి తొమ్మిదవ తారీఖు, అందుకనే ఒకటి నుంచి తొమ్మిది వరకు జరపాలని చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ప్రతిఘటన పోరాట వీరుడైనటువంటి తన కుటుంబాన్ని వదిలిపెట్టి నలభై ఎనిమిది సంవత్సరాల ఆయుధాన్ని బట్టి ప్రతిఘటన పోరాట వెలుగులో సాయుధంగా నడిచినటువంటి పిండిపోలు ముద్దుబిడ్డ కామ్రేడు రాయల సుభాష్ చంద్రబోస్ గారు, ఆయన స్తూపం వద్ద ఈరోజు న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ నివాళులర్పించడం జరిగింది. నాకంటే ముందు మాట్లాడిన మన నాయకులు చెప్పారు, ప్రధానంగా ప్రతిఘటన పోరాటం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం దగ్గర నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా దున్నేవాడికి భూమి కావాలని చెప్పి భూమి భుక్తి విముక్తి కోసం వెట్టి చాకిరి నిర్మూలన కోసం పనిచేసినటువంటి సాయుధ రైతాంగ పోరాటంలో మనం మూడు వేల గ్రామాలు విముక్తి చేసుకొని పది లక్షల ఎకరాల భూములు పంచుకున్నటువంటి సందర్భం ఉంది. దాని తర్వాత గోదావరిలో కానివ్వండి, దాని తర్వాత శ్రీకాకుళం కానివ్వండి, ఈ ఏరియాలో పేదవాడికి భూమి కావాలంటే ప్రతిఘటన పోరాటమే మార్గం అని చెప్పి సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు అనేక మంది, చంద్ర చంద్రపుల్లారెడ్డి గారు లాంటి వాళ్ళు అనేక మంది ఆయుధం పట్టి సాయుధంగా నడిచి లక్షలాది ఎకరాల భూములు పంచినటువంటి చరిత్ర ఉన్నది ఈ కమ్యూనిస్ట్ పార్టీకి. ఇందాక మనోళ్ళు చెప్పినట్టుగా అమరవీరుల వారోత్సవాలు నిర్వహించుకోవటం అంటే మనందరం వాళ్ళ చరిత్ర ఉత్తగా ఎందుకు మాట్లాడుకుంటున్నాం అని అంటే ఇలా న్యూ డెమోక్రసీ భావించేది ఏంటంటే వాళ్ళ ఆశయాలు ఏవైతున్నాయో పేద ప్రజల కోసం కొట్లాడుతున్నటువంటి సందర్భంలో వాళ్ళ అమూల్యమైన ప్రాణాలు ఇలా రాజ్యం తుపాకుల ద్వారా బూటకపు ఎన్కౌంటర్లు చేసినటువంటి సందర్భం కానీ, భూస్వాముల గుండాల చేతిలో కానీ వేలాది మంది మరణించారు. అయినా సరే దోపిడీ ఉన్నంత వరకు దౌర్జన్యం ఉన్నంత వరకు, భూమి మొత్తం ఒకే దగ్గర కేంద్రీకృతం అయినంత వరకు పేదలకు భూమి లేకపోతే భూమి కావాలని చెప్పి ఖచ్చితంగా కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో పోట్లాడటం జరుగుతుంది. ఇలా భారతదేశంలో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అమిత్ షా, మోడీలు ఇవాళ కార్పొరేట్లు అంబానీ, ఆదానీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రజల సొమ్మును మొత్తం కట్టబెట్టే దానికోసం అడవుల్ని ఖాళీ చేసి దాంట్లో ఉన్నటువంటి విలువైన ఎనభై తొమ్మిది రకాల ఖనిజ సంపదని వాళ్ళకి కట్టబెట్టే దానికోసం ఇవాళ నరేంద్ర మోడీ, అమిత్ షాలు ప్రయత్నం చేసి రాజ్యాంగ పరంగా పోతే పోయేది కాదు, దానికి పీసా చట్టం, fifth schedule, sixth schedule, one of seventy act ఇవన్నీ అడ్డం వస్తాయి. కాబట్టి అక్కడ అంబలు కాసి అంబ అంబలు తాగి బతుకుతున్నటువంటి ఎవరైతే వాళ్ళు ఆదివాసులు ఉన్నారో వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేసి ముందుకు తీసుకుపోతున్నట్టు నడిపిస్తున్నటువంటి మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అండదండలు ఉన్న వాళ్ళని వాళ్ళని లేపెత్తినే అడవులు ఉన్న సంపద కార్పొరేట్లకు ఇవ్వచ్చనే ఒక దుర్బుద్ధితో ఇలా అమిత్ షా, మోడీలు చేస్తున్నటువంటి సందర్భం ఉంది. దానికి వాళ్ళు కూడా మేము ఏదైతే మేము ఏదైతే ఆశయం కోసం సిద్ధాంతం కోసం పోట్లాడుతున్నామో మీరు వాటిని పరిష్కరించండి, దానికోసం అవసరమైతే మేము ఆయుధాలు పక్కా పెడతామని అభయ్ కానీ రూపేష్ కానీ ఎన్నోసార్లు చెప్పినా కానీ రాజ్యాంగ విరుద్ధంగా రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా చంపేస్తామని చెప్పి ఇవాళ ఏడు వందల మందిని పొట్టను పెట్టుకోవడం జరిగింది. అయినా యుద్ధం ఆగలేదు, ఇంకా నడిపిస్తూనే ఉండు. అమిత్ షా, నరేంద్ర మోడీ ఏమంటుండు, వచ్చే అసలు ఇక్కడ కమ్యూనిజాన్ని లేకుండా చేస్తాం, అంతమైపోద్ది మార్చికల్లా అని చెప్పి రెండు వేల ఇరవై ఆరుకల్లా అని కలలు కంటుండు. నీ గురువు ఎవడుండు ఆడ ప్రపంచంలో? ప్రపంచ మదపుటి ఏనుగు లాంటి అమెరికా ఏదైతుందో నీ గురువు, నీ కంట్రోల్ ఎవరి దగ్గర ఉంది, నీ స్విచ్ ఎవరి దగ్గర ఉందంటే ట్రంప్ దగ్గర ఉంది. నీ ట్రంప్ నిన్ను నడిపిస్తున్నటువంటి సందర్భం ఉంది, ఆయన మాట నువ్వు తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి సందర్భం ఉంది. అట్లాంటి ట్రంప్ ట్రంప్ ఉన్నది అమెరికాలనే కానీ, అమెరికాలనే న్యూయార్క్లో న్యూయార్క్లో కానీ న్యూ జెర్సీలో కానీ ఇవాళ అక్కడ సోషలిస్టు భావజాలం ఉన్నటువంటి కమ్యూనిస్టులు ఇలా జెండా ఎగిరేసినటువంటి చరిత్రని మర్చిపోవద్దు. ఎందుకంటే ఇవాళ కమ్యూనిస్టు ఆడ అక్కడ ఎవరు జోహ్రాన్ మందాని అనే నిలబడ్డాడు న్యూయార్క్లో, అంటే అక్కడ ఒక ఎంఏ ఎంఏ ముఖ్యమంత్రికి స్థాయి స్థాయి అనేటువంటి అన్న అనమాట. అక్కడ ట్రంప్ అక్కడ కమ్యూనిస్టుని గెలిపిస్తే మీరు మొత్తం కూడా ఈ దేశం వదిలిపెట్టి పోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరించినా కానీ నువ్వు అక్కడ ఎలాన్ మస్క్ అనేటోడికి ఇక్కడ అంబానీ ఆదాని ఎట్టయితుందో అక్కడ ఉన్నటువంటి ఎలాన్ మస్క్ ఎవడైతుండో వాడు ఒక పెద్ద దోపిడీదారు, కార్పొరేటర్లు, వానికి వాని చేతుల్లో నువ్వు కీలుబొమ్మ, కాబట్టి ఇక్కడ జోహ్రాన్ మందానిని గెలిపిస్తామని చెప్పి లక్షల మెజార్టీతో గెలిపి గెలిపించినటువంటి సందర్భం ఉంది. ఇవాళ మన అక్టోబర్ విప్లవం గురించి మనం మొన్ననే పేపర్లో చదువుకున్నాం. అక్టోబర్ విప్లవం రష్యాలో ఇవాళ లెనిన్ నాయకత్వంలో పోరాడితే ప్రజలందరికీ కార్మికులకి న్యాయం జరిగింది. ఇవాళ పుతిన్ వచ్చిన తర్వాత అక్కడ అవతల అమెరికా అండతోని ఆ యుద్ధం చేస్తుంటే తట్టుకోలేక కమ్యూనిస్టు దేశం అయినటువంటి ఉత్తర కొరియా దగ్గరికి పోయి కిమ్ కాలు పట్టుకున్నటువంటి సందర్భం ఉంది. మొత్తంగా చూస్తే ఈ దేశంలో ప్రపంచం దగ్గర నుంచి మొదలుకుంటే ఈ దేశంలో కూడా రాబోయేది కమ్యూనిస్టు దేశాలే ముందుగాలి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ అణిచివేత, దోపిడీ, దౌర్జన్యం ఉంటుందో అక్కడ ఎర్ర జెండా ఉంటుంది. దాన్ని నిర్మూలించడం ఎవడి చేత కదని చెప్పి మనందరం భావిస్తూ అమరవీరుల ఆశయ సాధన కోసం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఏదైతే చెప్పిందో ఆ జెండా వెలుగులో అమరవీరులు చూపించినటువంటి బాటలో మనందరం ముందుకు పోదామని చెప్పి ఈ సందర్భంగా మనం అందరం ప్రతిన బోనాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాను.
అన్నకి అభినందనలు తెలియజేస్తూ కామ్రేడ్స్, ప్రధానంగా విప్లవకారుల ఐక్యత కోరుకుంటా ఉన్నాం. ఈ దేశంలో మొత్తం కూడా రాయల సుభాష్ చంద్రబోస్ అన్న ఉన్నప్పుడు, బ్రతుకున్నప్పుడు కూడా విప్లవకారుల ఐక్యత కోసమే ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. ఆ వెలుగులోనే ఇప్పుడు వంద సంవత్సరాల కమ్యూనిస్టు పార్టీ పూర్తయిన సందర్భంగా రేపు ఇరవై నాలుగో తారీఖు నాడు కలకత్తాలో వంద సంవత్సరాల వారోత్సవాల సందర్భంగా పెద్ద ఎత్తున ఒక సదస్సును మన పార్టీ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకోబోతా ఉన్నాం. దానికి మన రాష్ట్రం నుంచి కూడా ప్రతినిధి బృందం వెళ్తా ఉంది. ఇప్పటికే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నుంచి విడిపోయినటువంటి మాస్ లైన్ వాళ్ళు, అందులో కలిసినటువంటి పిసిసి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇప్పటికే మన దాంట్లో ఒక వర్గంగా ఉన్నటువంటి వాళ్ళు మన దాంట్లో విలీనం అయిపోయారు. అదేవిధంగా సిపిఐఎంఎల్ పార్టీ వాళ్ళు కూడా మన న్యూ డెమోక్రసీలో విలీనం అయిపోయారు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ నిన్నటిదాకా కొనసాగినటువంటి చంద్రన్న పార్టీ కూడా మన న్యూ డెమోక్రసీ పార్టీలో విలీనం అయిపోయి ఒకటే పార్టీగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కనపడతా ఉంది. మొత్తం కూడా విప్లవకారుల ఐక్యత కోసం కృషి చేసి విప్లవకారుల ఐక్యత కోసం శ్రమించినటువంటి రాయల సుభాష్ చంద్రన్న బోస్ ఆశయాలు కళ నెరవేరబోతా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనందరం కూడా అనుకోవాలి. అదేవిధంగా రైతాంగ పోరాటాలు, రైతాంగ ఉద్యమాల్లో మొత్తం కూడా ముందుకు తీసుకుపోవడం కోసం నిన్న మొన్న కురిసినటువంటి వర్షాలకు నష్టపోయిన రైతాంగాన్ని ఈ ప్రభుత్వాలు ఆదుకోవడం లేదు. అందుకనే రేపు పదమూడవ తారీఖు నాడు అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ పిలుపు మేరకు ఖమ్మం కలెక్టరేట్ ఆఫీస్ ముందు వేలాది మందితో, వందలాది మందితోని ఒక ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాన్ని కూడా మీరందరూ కూడా మీ గ్రామాల నుంచి రైతులను సమీకరించి ఆ ధర్నాలో పాల్గొనే విధంగా చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రేపు పంతొమ్మిదో తారీఖు అమరుడు చంద్రపుల్లారెడ్డి చూపించిన బాటలో మనందరం కూడా పయనిస్తా ఉన్నాం. ఆ అమరుడు చంద్రపుల్లారెడ్డి ఆ ఆశయాలను ముందుకు తీసుకుపోవడం కోసం రేపు పంతొమ్మిదో తారీఖు నాడు హైదరాబాద్లో ఒక సభను కూడా మన పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభకు కూడా మనం కూడా ఇక్కడి నుంచి కదలాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ వెలుగులో మనందరం కూడా ప్రయాణం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా మహిళా సంఘానికి సంబంధించి మహిళా సంఘం జిల్లా క్లాసులు కూడా మన మండలంలోనే రేపు ఇరవై ఒకటో తారీఖు నాడు జరుపుకోబోతా ఉన్నాం. పదహారో తారీఖు నాడు పదహారో తారీఖు నాడు జరుపుకోబోతా ఉన్నాం కాబట్టి దాన్ని కూడా మన గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా సమీకరించి ఆ జిల్లా క్లాసులకు వచ్చే విధంగా అందరూ కూడా కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ఇప్పుడు లాస్ట్ చివరిగా మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు పిఓడబ్ల్యూ లక్ష్మక్కను మాట్లాడి ఈ కార్యక్రమాన్ని ముగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అధ్యక్ష, కామ్రేడ్స్, ఈ తిరుమలాయపాలెం మండలం నాయకులందరికీ అభినందనలు.
షాయి ఉంది.
ఇవాళ ఈ పిండిపోలుకి తెలంగాణ సంబంధించిన చరిత్ర ఉన్నది. ఇక్కడి నుంచి రాయల్లోరి కుటుంబానికి రాయళ్ళ వెంకన్నారాయ గారి ఏ విధంగానైతే ఆనాడు పోరాటం చేసిండో, పేద ప్రజల కోసం పోరాటం చేసిండో, ఆ పోరాటంలోనే కూడా వాళ్ళ కుటుంబాలను కూడా ఈ ఎర్ర జెండా కింద ప్రయాణించాలని వాళ్ళందరినీ కూడా కృషి చేసి ఎంకరేజ్ చేసి వీళ్ళందరినీ ఎర్ర జెండా కింద పనిచేయాలి, ఈ దేశంలో పేద ప్రజలు ఉన్నారు, ఈ పేద ప్రజల కోసం మనం అందరం పని చేయాలి, మీరందరూ కూడా పని చేయాలనే దాని మీద ఇవాళ ఈ పిండిపోలుకు ఆ చరిత్ర ఉన్నది. అదే విధంగా మన రవన్న రాయల సుభాష్ చంద్ర బోసు మన దళంలో ఉండి ఆయన ఒక రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఆయన చనిపోవటం జరిగింది. ఈ ఎర్ర జెండా కింద చనిపోవటం జరిగింది. ఆయనని తలుచుకుంటూ మనము ఇవాళ ఇక్కడ మన రవన్న స్తూపం దగ్గర మనందరం కూడా జెండా ఎగరేసి ప్రదర్శన తీసి ఇక్కడ ఒక ప్రోగ్రాం చేయాలనేది ఉద్దేశంతో మనందరం కూడా ఇక్కడికి వచ్చాము. అదే విధంగా ఇవాళ అమరవీరులు ఎంతో మంది మాన ప్రాణాలు వదిలి దళంలో పనిచేసి ఈ పోలీసు కాల్పుల్లో ఎంతో మంది బలి అయిపోయినారు. ఆ బలైపోయిన వాళ్ళ దాన్ని స్మరించుకుంటూ ఇవాళ మనము ఒకటి నుంచి తొమ్మిదవ తారీఖు వరకు ఇవాళ సభలు జరపాలని, ప్రదర్శనలు చేయాలని, జెండాలు ఎగరేయాలనే ఆ ఉద్దేశంతో ఇక్కడ మనం రవన్నకి ఇవాళ జెండా ఎగరేయటం జరిగింది. ఈ జెండాని మీరందరూ కూడా వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ అభినందించు. ఈ ఇవాళ మనకి పదహారో తారీఖు పిఓడబ్ల్యూ జిల్లా స్థాయి క్లాసులు ఒకరోజు పదహారో తారీఖు ఉంటాయి. ఇక్కడే మన తిరుమలాయపాలెం మండలంలో జరుగుతున్నాయి కాబట్టి మీరందరూ కూడా మహిళలందరినీ కూడా సహకరించి మీరు ముందు పంపిస్తారని చెప్పి ఎన్ని పనులున్నా కానీ వాళ్ళందరినీ పంపిస్తే ఆ క్లాసులు అనేది మనం నిర్వహించుకుంటాం. ఆ క్లాసులకు అందరూ మీరందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చెప్తూ ముగిస్తాను.
సార్ కామ్రేడ్స్, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకు, నాయకత్వానికి తిరుమలాయపాలెం మండల నాయక.